గడ్డి మందు పనిచేయలేదని దుకాణం ముందు రైతు నిరసన. 4 ఎకరాల పొలంలో వరి నాటు వేసుకున్న రైతు గడ్డి మందు పొలంలో చల్లడం కోసం ఒక ఫర్టిలైజర్ షాప్లో కొనుగోలు చేశారు. చల్లిన పిదప తీరా గమనిస్తే తనకి నకిలీ మందు ఇచ్చారని ఓ రైతు ఫర్టిలైజర్ దుకాణం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సంఘటన మెదక్ జిల్లాలోని తూప్రాన్లో చోటు చేసుకుంది. వెల్దుర్తి మండలం ఉప్పులింగాపూర్ గ్రామానికి చెందిన ప్రభాకర్ అనే రైతు గత నెల 29న తూప్రాన్ పట్టణ కేంద్రంలో నటరాజు ట్రేడర్స్ లో 4 ఎకరాలకు గాను 5600 రూపాయలు విలువ చేసి గడ్డి మందు కొనుగోలు చేశానని, తీరా గడ్డి మందు పొలంలో చల్లగా పనిచేయకపోవడంతో ఈ విషయమై షాపు యజమానికి మరియు తూప్రాన్ వెల్దుర్తి మండల అగ్రికల్చర్ అధికారులకు ఫిర్యాదు చేస్తానని, కానీ వారు పట్టించుకోకపోవడంతో శనివారం రోజున నటరాజు ట్రేడర్స్ దుకాణం ముందు కూర్చొని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో షాపు యజమాని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోమని, ఎవరికీ భయపడేది లేదని, అంతేకాక తనపై దురుసుగా ప్రవర్తించాడు. దీంతో నటరాజు ట్రేడర్స్ యజమానిపై సంబంధిత రైతు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు.
ఉప్పులింగాపూర్, నేను గుత్తి ప్రభాకర్ నాది.
హ్మ్.
నేను వెల్దుర్తి మండలం నుంచి వచ్చిన ఇక్కడికి.
హ్మ్.
అది గడ్డి మందు గురించి వచ్చిన, వచ్చి తీసుకొని పోదామని ఇక్కడికి వచ్చిన.
హ్మ్. హ్మ్.
ఇది తీసుకున్న మందులు తీసుకొని నివారణ కోసం వస్తే వచ్చి ఆడ కొట్టి చూసిన వరిలో మొత్తం వరి ఖరాబ్ అయింది.
హ్మ్. హ్మ్.
4 ఎకరాల చేను ఖరాబ్ అయిపోయింది.
హ్మ్.
అది ఏం ఇప్పుడు అదేం పని చేయడం లేదు, ఎప్పటిలాగానే ఉన్నది. చేను అంతా ఖరాబ్ అయిపోయింది, గడ్డి ఏం పోలేదు. అట్లా నేను వీడికి వచ్చి అడిగిన ఏం మందులు ఇచ్చినావు అని చెప్పేసి అడిగితే నువ్వు ఏం చేస్తావు చేసుకో, ఎక్కడికి పోతావు పో, నేను కరెక్టే ఇచ్చిన మందులు అని చెప్పేసి మాట్లాడుతుండే.
హ్మ్.
ఇవన్నీ డూప్లికేట్ మందులు ఇచ్చిండు.
హ్మ్.
ఇవి ఒక్కటికి ఒక్క మందు పని చేయలేదు.
హ్మ్.
వేరే పక్క వాళ్ళు అయితే కొట్టి వాళ్ళు వేరే మందులు తెచ్చి వాళ్ళే పోయినాయి, ఈ మందులు పోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది డూప్లికేట్ మందు ఇచ్చిండు నాకు, ఈ నష్టపరిహారం నాకు కావాలి అని చెప్పేసి అది చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఓకే,
ఏం న్యాయం కావాలి?
నాకు కావాలి 4 ఎకరాల చేను నాకు నష్టపరిహారం కావాలి. అలా కలుపు మొక్క అసలుకే పోలే పోలేదు, ఏం చేను అంతా ఖరాబ్ అయిపోయింది మొత్తం.
హ్మ్.
అంతా నష్టపరిహారం చెల్లించాలని అది చేస్తుంది, ధర్నా చేస్తున్నా షాప్ ముంగట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే,
ఏం కావాలి నీకు?
నాకు ఇప్పుడు ఇదేంది, ఇది మందులు డూప్లికేట్ ఎందుకు ఇచ్చిండు, ఇంట్లో ఎంతమంది మోసం చేస్తుండు, తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇదే ఇట్లానే ఎంతమందిని చేస్తుండు, ఇట్లా ఎంతమందికి అది చేస్తుండు, ఇట్లా ఎంతమందిని చేస్తుండు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నాకు తెలియక వచ్చినా నేను వచ్చిన దానికి మంచిది ఇవ్వాలన్నా డూప్లికేట్ మందులు ఇచ్చుకుంటా ఇష్టం వచ్చినట్టు బిల్లులు రాసుకుంటా ఇచ్చుకుంటా పంపిస్తే ఎవడు మునుగుతాడు, ఎవడు అదవుతాడు, ఎవడు అది చేస్తాడు, ఇట్లా ఎంతమందిని చేస్తుండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పటికీ ఇదే, ఇది మొత్తం దందనే ఇది ఉన్నట్టుంది, మొత్తం అందరికీ ఇదే చేస్తున్నట్టుంది ఇట్లనే.
హ్మ్. హ్మ్.
నాకు మాత్రం నష్టపరిహారం కావాలి. ఇక్కడికి జరిగేది లేదు, షాప్ ముంగడికి జరగాలి, ధర్నా చేసి ఇక్కడ ఉంటాను
కాదండి, మీరు కరెక్ట్ అన్నిసార్లు కట్ చేస్తూ ఉన్నారు.
కదా ఆల్రెడీ.
సరే బిల్లు ఉంది కదా, దాని మీద మీరు ఎవరికైనా అధికారులకు ఫిర్యాదు చేసుకోవచ్చు, వద్దంటలేము. అందరికీ అది మంచి బిఎస్ఎఫ్ కంపెనీ మందు, లోకల్ మందు కాదు, డూప్లికేట్ మందు కాదు. డూప్లికేట్ మందు కంపెనీలో కూడా చెప్పారు, బిఎస్ఎఫ్ కంపెనీ నుంచి డూప్లికేట్ చెప్తారు.
వాళ్ళే చెప్పారు కదా, కంపెనీ వాళ్ళే చెప్పారు కదా వచ్చి వాళ్ళ నంబర్ నా చెప్పారు వచ్చి ఇది కాదని చెప్పేసి.
మాట్లాడు, కంపెనీ ఫోన్ చేయి, మాట్లాడు. తుంగకు పనిచేస్తుంది, ఒలిపిరికి పనిచేయని చెప్పిండు నేను. ఆ మందు నీకు ఇచ్చిన వినన్నా, నువ్వు దుకాణానికి వచ్చి లొల్లి పెట్టుడు, నువ్వు దుకాణానికి వచ్చి లొల్లి పెట్టినది కాదు.
ఓడిపిల్లి నువ్వేమన్నావు? నేను ఓడిపిల్లి అని చెప్పినా నేను. అది కాదు, నువ్వు ఇన్నుడు కాదు, నేనేమన్నా ఓడిపిల్లి నాకు ఓడిపిల్లికి కావాలని చెప్పినా నేను.
ఒడిపిల్లి కూడా మంది ఇచ్చిన చూసుకోండి ఉన్నది, అండ్ ఉన్న మందు ఒడిపిల్లి మందు, ఇంకో మంది ఇచ్చిన చూసుకో, రెండు రకాల మందులు ఇచ్చిన.
ఏడుంది అదేది? ఇది ఓడిపిల్లికి ఎందుకు అవుతుంది? ఇది నువ్వు జీరో డూప్లికేట్ మంది ఇచ్చి నువ్వు ఓడిపిల్లికి ఇచ్చిన ఓడిపిల్లికి ఇచ్చిన అంటే మళ్ళీ ఎందుకు పోలేదు?
ఇది ఒడిపిల్లి మందే, ఇది ఒడిపిల్లి మందే.
అందరిది పోయింది, ఇది ఎందుకు పోలేదు?
లేత ఉంటే పోతుంది, రెండు మూడు ఆకుల సైజులో పోతుంది అన్న, ముదిరితే పోదు.
ఎందుకు పోలే? 2-3 ఆకుల సైజులనే కొట్టినా మళ్ళీ నేను 2-3 ఆకులు ఉన్నప్పుడే కొట్టినా.
నువ్వేమన్నావు నాతో మొన్న? విను విను, 4 రోజుల తర్వాత ఎర్రబడ్డది గడ్డి. గడ్డి వినా, అరే చెప్పేదాకా విను, నువ్వన్నది నువ్వు మాట్లాడితే ఏమంటారు?
మళ్ళా పో, చెప్పు చెప్పు చెప్పు.
4 రోజుల దాకా గడ్డి ఎర్రబడ్డది, పడ్డాక యూరియా చల్లా నువ్వు. గడ్డి ఎర్రబడ్డాక యూరియా చల్లితే పచ్చ కాకపోతే ఏమవుతానా?
ఎందుకు? అరే నువ్వేమని చెప్పినావు? నువ్వు నాలుగైదు రోజుల తర్వాత చల్లుకోమన్నావు.
నేను చెప్పాలి, వినన్నా, 7 రోజుల తర్వాత ఎర్రబడితే 10 రోజులు చల్లుకోమని చెప్పినావు.
అట్లా అయినా చెప్పినావు నువ్వు అవన్నీ మాట్లాడకు, నువ్వు అవన్నీ మాట్లాడగానే నువ్వన్నీ మాట్లాడకు, అవన్నీ కాదు.
10 రోజులకని చెప్తాము, 4 రోజులకి ఎవరికి చెప్తాము.
నువ్వేమన్నావు? ఏం చేస్తావు చేసుకోపో అది ఇది అని మాట్లాడు.
సరే చెప్పినావు కదన్నా, ఇంటి రికార్డ్ చేసుకుంటున్నావు.
ఏం చేస్తావు? ఏడు గోదావా పో, కలెక్టర్ దానికి పోతావా?
నేను చెప్పలేట నీకు, కంప్లైంట్ ఇచ్చుకోని చెప్పిన, అగ్రికల్చర్ ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చుకోని చెప్పిన నీకు.
ఏడు గోదావా అది ఇది అని చెప్పినా. నువ్వు అన్నావు అగ్రికల్చర్ అన్లే, కలెక్టర్ దానికి పోతావా?
నువ్వు మాట్లాడే రికార్డు ఉంది.